కొమరోలు మండలంలో రేపు జరిగే మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశాన్ని మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని కొమరోలు విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ 5వ తేదీన అనగా రేపు అన్ని ప్రభుత్వ పాఠశాలలలో పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా కొమరోలు మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం పాఠశాల ప్రధానోపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మాట్లాడుతూ కొమరోలు మండలంలో ప్రభుత్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలు పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశాన్ని ఘనంగా నిర్వహించాలని, ఇప్పటికే ప్రభుత్వం చేసిన నిబంధనల ప్రకారమే సమావేశాలను జరపాలని వారు కోరారు. విద్యా కమిటీ చైర్మన్లు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, తల్లిదండ్రులు సంయుక్తంగా పాఠశాలలో ఈ సమావేశాన్ని నిర్వహించాలని, ఉదయం నుంచి సాయంత్రం వరకు సమావేశాన్ని నిర్వహించాలని, పాఠశాల అభివృద్ధికి తల్లిదండ్రులు, విద్యా కమిటీ వచ్చిన దాతల సలహాలు, సూచనలు తీసుకోవాలని కోరారు. పాఠశాలలోని తల్లిదండ్రులకు భోజనాలు ఏర్పాటు చేయాలని ప్రధానోపాధ్యాయులకు సూచించారు. యాప్లో పేరెంట్స్ టీచర్ సమావేశపు జరిగిన ఫోటోలను కూడా అప్లోడ్ చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా రేపు అనగా 5వ తేదీన రాష్ట్రంలోని పాఠశాలల్లో మెగా PTM 3.0 నిర్వహించుటకు సన్నాహాలు చేయటం జరిగింది. దీనికోసం విధి విధానాలను కూడా జారీ చేయటం జరిగింది. మరి రేపు అనగా ఉదయం 9 గంటలకు మెగా PTM 3.0 కార్యక్రమాలు మొదలవుతాయి. మధ్యాహ్నం 12:45 గంటల వరకు ఈ కార్యక్రమాలన్నీ కొనసాగుతాయి. మరి ఈ కార్యక్రమాల్లో ఆహ్వానించడానికి మరి ప్రధానోపాధ్యాయులు, SMC chairman, SMC సభ్యులు కలిసి నిర్ణయం తీసుకొని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రుల్ని, SMC సభ్యుల్ని, అలాగే పూర్వ విద్యార్థులను, అలాగే దాతలను, ఇంకా ప్రజాప్రతినిధుల్ని ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. వారు ఉదయం 9 గంటలకు వచ్చిన తర్వాత 9 గంటల నుండి 9 గంటల 30 నిమిషాలకు తర్వాత 9:30 నుండి 10:50, తర్వాత 10:50 నుంచి 11 గంటలకు, 11 నుంచి 11:10, 11:10 నుండి 12:40 ఇలాగా కొన్ని సెషన్స్లో కొన్ని ప్రభుత్వం వారు రూపొందించిన కార్యక్రమాల ప్రకారము ఈ యొక్క షెడ్యూల్ను మనం పాఠశాలలో రేపు అమలుపరచవలసి ఉంటుంది. ఇక్కడ మరి అందుకోసం అన్ని పాఠశాలలు ఈ యొక్క మెగా పీటీఎం నిర్వహించే అన్ని పాఠశాలలు కొమరోలు మండలంలో ఏర్పాట్లు పూర్తి కావటం జరిగింది. ఇక ప్రతి ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు అంతా కలిసి మరి కమిటీలు వేసుకొని ఒక కమిటీకి కొంతమంది ఉపాధ్యాయులు ఉండి నిర్వహించడానికి కూడా నిరూపించుకోవడం జరిగింది. దాని ప్రకారం రేపు ఉదయం 9 గంటలకు ఈ కార్యక్రమాలన్నీ కూడా కొమరోలు మండలంలో నిర్వహించడం జరుగుతుంది. ఇక వచ్చిన తల్లిదండ్రులు, అలాగే ఎస్ఎంసి సభ్యులు, దాతలు, పూర్వ విద్యార్థులు, అలాగే వచ్చిన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా 12:40 తర్వాత అందరికీ భోజన ఏర్పాటు చేయటం కూడా జరుగుతుంది. సాధారణ మెనుతో పాటు వేరుశనగ చిక్కీలు, అలాగే మరి గుడ్డు కూడా వడ్డించడం జరుగుతుంది. కాబట్టి ఇక దాతల స్థానిక దాతల సహకారం తీసుకొని కార్యక్రమాలను షెడ్యూల్ ప్రకారము ప్రభుత్వం నిబంధించిన నియమ నిబంధనల మేరకు అందరూ మరి పాటించాలని, వాటిని నిర్వహించాలని, ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు పాఠశాల నందు నిర్వహించబోవు మెగా పీటీఎం 3.0 సంబంధించి 3 రకాల ఫోటోల్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఒకటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం చేస్తున్న ఫోటో, రెండవది మెగా పీటీఎం సాధారణ సమావేశంలో పాల్గొన్న వారందరూ కనిపించేలా ఫోటో, మూడవది విడివిడిగా తల్లిదండ్రులతో ఉపాధ్యాయుల పరస్పర చర్చల ఫోటోల్ని, ఈ మూడింటిని ఆ యొక్క సమయానుకూలంగా ఆ యొక్క యాప్ నందు అప్లోడ్ చేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క కార్యక్రమ నిర్వహణలో ప్రాంగణంలో కేవలం విద్యా సంబంధమైన అంశాల మీద ఫ్లెక్సీలు కానీ హోర్డింగ్స్ కానీ మాత్రమే పెట్టాలని చెప్పేసి అధికారులు తెలియచేస్తున్నారు. కాబట్టి నియమ నిబంధనలను తప్పనిసరిగా పాటించి చాలా సమర్థవంతంగా, ప్రశాంతంగా, విజయవంతంగా నిర్వహించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.